స్వర్గీయ ఎన్టీ రామారావు ఆశయ సాధన కోసం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు నిరంతరం కృషి చేయాలని పెందుర్తి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ తెలుగుదేశం పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. విశాఖపట్నం జిల్లా పెందుర్తిలో రాష్ట్ర గవర కార్పొరేషన్ డైరెక్టర్, పెందుర్తి తొమ్మిది ఆరో వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వేగి పరమేశ్వరరావు ఆధ్వర్యంలో స్వర్గీయ ఎన్టీ రామారావు వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా జరిపించారు.
ముందుగా పెందుర్తి మెయిన్ రోడ్లో ఉన్న ఎన్టీ రామారావు విగ్రహానికి గండి బాబ్జీ తెలుగుదేశం పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా గండి బాబ్జీ మాట్లాడుతూ ఎన్టీ రామారావుకి ఈ రాష్ట్రాన్ని చేసిన సేవలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రిలయన్స్ ఒకటి వస్తుంది, అదాని ఒకటి వస్తుంది. ఇట్లాంటివన్నీ కూడా మరి చాలా కంపెనీలు వైజాగ్ వస్తాయి కాబట్టి వైజాగ్ అనకాపల్లి కంబైన్డ్ డిస్ట్రిక్ట్ చాలా మంచి మార్పు వస్తుంది. మళ్ళీ ఫార్మా హబ్ పెడతా ఉన్నారు. ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా పథకాలు ఇవాళ అమలు చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ కూడా ఆ రోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టిన పరిపాలనా విధానానికి ఒక మచ్చితునకగా ఇవన్నీ కూడా నిలుస్తాయి. మరి భగవంతుడు ఆయన ఎక్కడున్నా, ఏ లోకంలో ఉన్నా మరి ఆయనకి మనశ్శాంతి కలిగించాలని, ఆయన యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఈ రాష్ట్రం మీద, ఈ పార్టీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు కూడా మరి మీ సహకారం అందించాలని చెప్పి రాష్ట్ర అభివృద్ధిలో భాగం కావాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు.